హలో అందరికీ, welcome back to our channel. నేను మీ క్రిషన్ సాదరాలు. అందరు బాగున్నారా? ఇప్పుడైతే నేను వరంగల్ నుంచి, హన్మకొండ నుంచి ఉప్పల్కి వచ్చేసిన అనమాట. బస్ అయితే ఎక్కినాము. ఇదిగోండి, ఫుల్ రష్ ఉంది అనమాట. ఇంకా ఉప్పల్ దాకా అయితే వచ్చేసినాను. మెట్రోకి ఎక్కుదామంటే ఇంకా వీలు కాలేదు, అందుకని ఇంకా బస్సులోకి అయితే వచ్చేసిన. ఇదంతా చూడండి, ఇప్పుడే మేము ఎక్కినాము అనమాట హన్మకొండ బస్. సో ఇదైతే మొత్తం ఆ వీడియో తీసేసిన అనమాట. ఇక విక్కీ అయితే ఏడుస్తుంది, ఏం చేయాలి అని సపరేట్ కూకున్నా అనమాట. సరే, వీడియోలలో అయితే ఇంకా ఇదంతా బ్యాక్గ్రౌండ్ మొత్తం తీసేసిన అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా పైన కూడా ఉంది, వెళ్దాం అనుకున్నా టైం అయిపోతుంది అనేసి ఇంకా బస్సు లేట్గా వచ్చేసింది ఇవాళ ఎందుకో, అందుకని ఇక తొందర తొందరగా ఇది చేసేసుకున్నాను అనమాట వీడియో. చూసారు కదా, ఇంకా ఇంటికైతే వెళ్ళడానికే ఓ 5 అవర్స్ పట్టింది. ఇంకా మేమైతే 3:30కి వెళ్ళిపోయినాం అనమాట. ఇది అయితే ఎంజీబీఎస్ బస్ స్టాప్లోకి అయితే వచ్చేసినాము. ఇంకా వీడియో అయితే తీసేసిన, చాలా బాగా వచ్చింది. అండ్ మీరు కూడా లైక్ చేయండి. ఇంకా నా వీడియో మీరు చూసినట్లయితే మోటివేషన్ ఉంటుంది. ఇంకా లైక్ చేసారు అనుకోండి, మరొకరికి రీచ్ అవుతుంది అనమాట. సో ఇది మన బ్లాగ్ అనమాట. ఇంటికి వచ్చేసిన నెక్స్ట్ డే రోజు బోనాలు కదా, ఇంకా బోనాలకైతే మా అక్క రెడీ చేసేస్తుంది మొత్తం. ఆ బోనాలు ఆమెనే చేసింది, ఆ డిజైన్ అయితే ఆమెనే చేసింది అనమాట. సో ఇలా ఫైనల్గా లుక్ ఇట్లా వచ్చేసింది అనమాట. మీరు ఎట్లా చేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఫుల్ వర్షం వచ్చింది, మేమైతే రెడీ అయిపోయినా అంత అయిపోయినాము. వర్షం అయితే ఫుల్ వచ్చింది. ఇంకా ఏం చేయాలి అనేసి డ్రెస్ మొత్తం ఇప్పేసినాం అనమాట. ఇంట్లోనే ఫోటోలు దిగినాము. ఇంకా లైట్ అయితే పోయింది, చీకట్ల టార్చ్ పెట్టుకొని ఫోటోలు దిగినాం అనమాట. ఇది ఫైనల్ లుక్.
ఇక అయిపో అయిపో, వీడియో ఎత్తా నేను.
ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి అది పొలం కాడికి వెళ్ళినాం అనమాట.
పో, మమ్మీకి వీడియో చూపిస్తా పో.
ఇంకా విక్కీ అయితే వెళ్ళింది, వీడియో మొత్తం షూట్ చేసింది. ఇదంతా చూడండి కంటిన్యూగా. Thank you.
ఏం చేసినావు? రసం మింగినావు? ఏం కాదు, కమ్మ ఉంటుంది. కొంచెం కొంచెం తినమా? దీనికి ఎట్టినావు చిన్న విక్కులు? దీన్ని పెట్టు. కొంచెం తినమంటున్నావా? ఉమ్. ఉమ్. మా నాన్నగాడు, మా నాన్నగాడు హాయ్ చెప్పురా నాన్నగా. హాయ్ హాయ్ అన్నా నువ్వా? ఆ.
తిను అంత దగ్గర పోయి చెప్తుంది. తింటుందుకో తింటుందుకో. పట్టుకో, ఏమన్నది ఇట్లా దువ్వాలి. ఇంకో అన్నలాగా అన్నలాగా అట్లాను. ఏం కాదు అబ్బో కింద పడ.
మళ్ళా మత్తుకున్నావా? మళ్ళా మత్తుకున్నావా?
ఆ,
అది తొక్కితే గడ్డి తినదు అది.
డాడీ దిక్కు చూడు, డాడీ దిక్కు చూడు, డాడీ దిక్కు చూడు.
చూస్తా చూస్తా. హాయ్ చెప్పే చిన్న, హాయ్ చెప్పు. ఇగో కవ్వేది, కవ్వు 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 ఆమె తినమా చూపిస్తుంది అన్ని. తిన్నదా అడుగు, తిన్నదా అడుగు విక్కీ, తిన్నదా అడుగు.
తాగిందా తాగిందా మాత?
తాగిందంట.
మరి కానీ తెస్తే రాదు. కానీ నీళ్ళు పట్టుకో. దీన్ని ఈ చెట్టు కట్టు, ఈ మూల కట్టు, ఈ దుర్గాల.
పడుకో అంట.
మనకి ఏందో
ఏయ్ డాడీ ఇటు చూడు, ఏమైంది? పోతలే.
లేదు, అది గిన్నె ఉంటది.
దీనికి ఇంక పెట్టే పెట్టే ఇది పెడితే ఇంకా తొక్క కోసేసిపోదాం. 5 అయిపోయింది. వెనకాల కూరగాయలు.
తిను. తిను.
ఇగో చూపి, ఇగో ఏంటిది అది? కవ్వు కవ్వు బఫెల్లో కాదు, కవ్వు అది. కవ్వు కవ్వు కావాలా నీకు? ఇంకో కవ్వు ఏమంటుంది చూడు. చూడు తీకో. అది ఏమంటుంది చూసినావా? మీదికి వస్తుంది అది. నువ్వేమో రావాలా రావాలంటున్నావు దాని దగ్గరికి. ఇక విక్ అయితే దాన్ని కావాలా కావాలంటుంది, అదేమో మీదికి వస్తుంది. ఈమెనేమో కావాలి కావాలని మా విక్కి అంటుంది. ఏంటిది బెట్ట అది? ఏంటిది అది? తింటుందంట. ఆమె తింటుందా? ఆమె తింటుందా? ఆహా, ఆమె తింటుందా అది? ఓకే.